She is Padma. ఇందులో ఎస్ అనేది ఒక లెటర్. లెటర్ అంటే అక్షరము. ఈ హెచ్ అనేది కూడా ఒక లెటర్. ఈ అనేది కూడా ఒక letter. Letter, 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 letters అన్నీ కలిపి ఒక వర్డ్ అవుతుంది. వర్డ్ అంటే తెలుగులో పదం అంటారు. అదేవిధంగా is ఈజ్లో I అనేది ఒక లెటరు, ఎస్ అనేది ఒక లెటర్. లెటరు, లెటర్, లెటర్స్ అన్నీ కలిపి ఒక వర్డ్ అవుతుంది. అదేవిధంగా పద్మ అనేది కూడా ఒక వర్డ్ అవుతుంది. ఎన్ని లెటర్స్ కదా, ఎన్ని కలిపి మళ్ళీ ఒక వర్డ్ అవుతుంది. వర్డ్, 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 ఈ వర్డ్స్ అన్నీ కలిపి ఒక Sentence అవుతుంది.